పైడి బొమ్మలాంటి ఆమె పక్కనుంటే పగలే వెన్నెలనే కురిపిస్తా, నీడలాగా నాతో ఏడడుగులు సాగితే ఇలలో స్వర్గం నే సృష్టిస్తా, రసరమ్యం మా రాగ విలాసం వసివాడదు అది ఆ జన్మాంతం. అందమైన నా ఊహల మేడకు ఆవిడమని దీపం, అంది అందని నాశలకు ఆమె ప్రతిరూపం. ఆ తలపే నా ధ్యానం, ఆ అభినవ దేవత నా ప్రాణం. ఎంత అద్భుతమైన సాహిత్యం అండి. నిజంగా ఈ పాట రాసిన వాళ్ళకి మెచ్చుకోవాలండి, ఎంత బాగా రాశారో. అండ్ ఈ పాట వినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. కాకపోతే మూవీ నేమ్ మర్చిపోయానండి, మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మూవీ నేమ్ వచ్చేస్తుంది. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో దీపావళి రోజుదండి, కాకపోతే జస్ట్ ముందు పెట్టానన్నమాట. నేను దీపం పెట్టడానికి లేదు, సో అందుకనేసి నాకు సెంటిమెంటల్గా దేవుడివి ఇలా ఏదైనా చూపిస్తే బాగా అనిపిస్తుంది. అండ్ మనందరికీ కూడా ఒక ప్లెజెంట్గా అనిపిస్తుందండి పూజ చేసుకుంటే. ఇది అయితే మట్టి విగ్రహం అండి. నేను కుమ్మరి వీధి వెళ్ళి తెచ్చుకున్నాను, టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. బ్రాస్ ఐడల్స్ కొనడానికి అప్పుడైతే అంత బడ్జెట్ లేదండి, సో అవగాహన కూడా లేదు. అందుకనేసి నేను వెళ్ళి ఎప్పుడైనా సరే దేవుడిది పటం కాకుండా ఏమైనా బొమ్మ పెట్టుకోవాలంటే మట్టి వాటికే ప్రిఫరెన్స్ ఇచ్చేదాన్ని అండి. నాకు అంత ఇష్టం. దీనికోసం కుమ్మరి వీధి వెళ్ళిపోతూ ఉండేదాన్ని. మన ఇంటికి వచ్చేవి ప్లాస్టర్ ఆఫ్ పారి ప్యారిస్తో చేసినవి కదండి, సో నాకు దానికంటే కూడా ఈ మట్టి బొమ్మలు అంటే చాలా ఇష్టం అండి. అండ్ ఆ తర్వాత బ్రాస్ ఐడల్స్ కొనుక్కోవాలని డిసైడ్ అయ్యి ఒక్కొక్క పండక్కి ఆయా పండగ పేరును ఏ దేవుణ్ణి మనం ఆరాధిస్తామో, అంటే స్టార్టింగ్ అయితే వినాయకుడితో స్టార్ట్ చేశానండి. బ్రాస్ ఐడల్ శివలింగం చిన్నది అండ్ వినాయకుడి ఒక చిన్న విగ్రహంతో అనమాట. ఆ తర్వాత వచ్చే ప్రతి పండుగల్లో ఏమేం కావాలో అవన్నీ కూడా అనుకొని నా బడ్జెట్ చూసుకొని కొంత సేవ్ చేసుకొని కొంత వాయిదా వేసుకొని ఇలా వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టిందండి ఇవన్నీ నేను కలెక్ట్ చేయడానికి. కొన్ని అయితే లోకల్ షాప్లో తీసుకున్నాను, కొన్ని అయితే వైజాగ్ నుంచి తెప్పించుకున్నాను, అండ్ ఎక్కువైతే అమెజాన్లోనే తీసుకున్నానండి. అది కూడా ఒక్కో బ్రాండ్లో ఒక్కో రకంగా ఉంటాయి, అండ్ యాంటిక్ ఉంటాయి, అండ్ వెయిట్ ఉంటుంది, అండ్ ప్రతి కార్వింగ్స్ అంటారు కదండి, అవి కూడా చాలా నీట్గా కొన్ని బ్రాండ్స్లో అయితే బాగున్నాయండి. సో నేను మీకు తర్వాత ఇవన్నీ కూడా నేను కావాలంటే మీకు లింక్ పెడతాను. ఇప్పుడైతే నాకు ఐడియా లేదండి, ముందు ముందు అది ట్రై చేస్తాను. అండ్ ఈ ప్రమిదలు, కుందులు ఇవన్నీ కూడా నేను ఇలానే ఏరి కోరి అన్నీ ఒక్కొక్కటి అనుకొని తీసుకున్నవండి. వీటిని క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇంతకుముందు వీడియోస్ చేశాను వీటి మీద, ఇప్పుడైతే జస్ట్ సరదాగా చూపిస్తున్నాను. వీడియోలో అయితే ఏదో ఒక పని వెళుతూనే ఉంటుందండి. కానీ ఇవాళ మన టాపిక్ ఇది కాదు.
ఏంటి, నాకు పూజ చేయడం ఎంత ఇష్టమో, పూజ కోసం మొక్కల్ని, పూల మొక్కల్ని పెంచుకోవడం ఎంత ఇష్టమో అట్లనే టీ కూడా అంతే ఇష్టం అండి. నాకు పుస్తకాలు ఇష్టము, స్టిచ్చింగ్ ఇష్టము, పాటలు పాడటం ఇష్టము. నాకు ఇంకా చాలా ఇష్టాలు ఉన్నాయండి. అండ్ సంవత్సరానికి ఒక ఇష్టం పెరుగుతూ ఉంటుందన్నమాట. అండ్ అన్నిటికంటే ఈ సంవత్సరం అయితే మన ఫ్యామిలీ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. మీ కామెంట్స్ నాకు ఎంత ప్రాణం పోస్తున్నాయో నిజమేనండి. మీ అందరికీ ఇంకోసారి పేరు పేరున ధన్యవాదాలండి. అందరి ఇళ్లల్లో కాదు కానీ కొందరి ఇళ్లల్లో ఏదైనా మాట్లాడాలంటే భయము, ఏదైనా ఇష్టము అని చెప్పాలంటే భయము, ఏదైనా తప్పు చేస్తే ఎత్తి చూపించాలన్నా భయము, ప్రశ్నించాలన్నా భయము, తెలియదని చెప్పడానికి భయము, నాకు తెలుసు అని చెప్పడానికి కూడా ఏమనుకుంటారో అని భయము, ఇలా ప్రతి క్షణం భయం భయంగా ఉంటారండి. దానికి కారణం భార్యాభర్తలు ఇద్దరూ కూడా మంచివాళ్లే, ఇద్దరూ ప్రేమగా ఉంటారు, అతను చాలా మంచివాడు అయినా కూడా మనల్ని ఎక్కడో ఒకలాంటి భయం కమ్మేస్తూ ఉంటుందండి. కారణం తెలీదు. మేబీ అన్నింటికీ వాళ్ళ మీద డిపెండ్ అవ్వడమే అని నేను అనుకుంటానండి. ఒక కుటుంబం నడవాలంటే భార్యాభర్త ఇద్దరూ సమబుజ్జీలే అయినప్పటికీ మనకి కావలసిన కూడు నీడ గుడ్డ అంటారు కదండి, శరీర భద్రత, వీటికి సంబంధించింది మ్యాక్సిమం వాళ్ళు ప్రొవైడ్ చేయడము. అలా అనేసి మనం ఫ్యామిలీకి చాలా ప్రొవైడ్ చేస్తామండి, మనం లేకపోతే అసలు ఇంట్లోనే గడవదు. కానీ ఎందుకో కొంచెం ఈ గ్యాప్ అయితే ఉంటుంది. అండ్ చాలామందిలో ఈ భయం కూడా ఉంటుందండి. ఏంటి, మనిషి బ్రతకడానికి పై మూడు ఉంటే సరిపోతుందండి, కానీ మనిషి జీవించాలంటే మాత్రం మానసిక భద్రత చాలా అవసరం అండి. అంటే మనం ఏం చెప్పినా కూడా మన వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, మన ఇష్టాన్ని తెలిసినా కూడా మన వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, మన కోరిక ఏంటో చెప్పినా కూడా వాళ్ళు హ్యాపీగా దాన్ని తీసుకుంటారు అనే భద్రత మీలో ఉంటే మీ రిలేషన్ చాలా హ్యాపీగా సాగుతున్నట్లు, లేదంటే కేవలం శారీరక భద్రత దగ్గర మాత్రమే మీరు ఆగిపోయినట్టండి. మన తాలూకా భద్రత కోసం వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం ఓకే, కానీ ఎంతవరకు? కొంతవరకే. డబ్బు అవసరమేనండి, కానీ డబ్బు మీదే కంప్లీట్గా మనం డిపెండ్ అయిపోయి ఉన్నాం అనుకోండి, అది తప్పు. అయితే ఆ డబ్బుతోనే మీరు చాలా సంతోషంగా ఉన్నారు, మీ దగ్గర లెక్కలేనంత డబ్బు ఉంది, మీరు ఏదైనా సరే డబ్బుతో చేయగలము అన్న ఫీలింగ్ మీకుంటే మీరు చాలా హ్యాపీ అండి. రిలేషన్ విషయంలో కూడా అంతేనండి. మీరు ఆయనకు అండగా ఉన్నారు, ఆయన మీకు నీడగా ఉన్నారు, ఇది ఇంతవరకు ఓకే. మీరు హ్యాపీగా ఉండి, మీరిద్దరూ హ్యాపీగా ఉండి, నిజంగానే మీరు ఒక హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తే, ప్రైమరీ నీడ్స్ దగ్గరే మీరు ఆగిపోతే చాలా చాలా సంతోషము. అండ్ మీకు అదే కంఫర్ట్గా అనిపించింది అనుకోండి, ఇంకా సంతోషము. కానీ ఇంతకంటే సంతోషం ఇంకొంచెం ముందుకెళ్తే ఉంటుంది, మీ రిలేషన్ ఇంకొంచెం బాగా ఉంటుంది అని కనుక మీకు అనిపిస్తే తప్పకుండా మిమ్మల్ని మీరు మార్చుకోవాలండి.
మాకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అన్ని సోర్సెస్ ఉన్నాయి, సిచ్యుయేషన్స్ అంతా కూడా బాగానే ఉన్నాయి, మా సర్కిల్లో మేము చాలా హ్యాపీగా ఉన్నాము, మాకు ఇంకేమీ అక్కర్లేదు, ఇలా సాగితే చాలు అని మీకు మనసులో అనిపిస్తే ఖచ్చితంగా మీకు గాడ్ బ్లెస్ you అండి. మీ కోరిక ఖచ్చితంగా మీకు నెరవేరాలా భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. కానీ మీ లైఫ్లో మీరు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా మీలో ఒకలాంటి ఏమంటారు కొంచెం ఫీలింగ్ కనుక వచ్చిందనుకోండి, ఏదో మిస్ అవుతున్నట్లుగా, సో మీరు తప్పకుండా మిమ్మల్ని మీరు మార్చుకోవాలండి. దీనికోసం మీరు ప్రపంచాన్నంతా జయించాల్సిన పని లేదండి. మిమ్మల్ని మీరే కొంచెం కొంచెంగా చక్కగా మార్చుకోవచ్చు. మనం ఏదైతే సెక్యూర్డ్ జోన్గా ఫీల్ అవుతామో, అంటే మన ఇంటికి ఒక హద్దు ఉంటుందండి, ఒక ప్రహరీ ఉంటుంది, మన గోడలు నాలుగు ఉంటాయి, ఇందులో మనం చాలా సేఫ్టీగా ఉంటాం, చాలా చాలా సేఫ్టీగా ఉంటాం. ఎండకి, వానకి, వర్షానికి, దొంగల నుండి అన్ని విధాలుగా సేఫ్టీగా ఉంటాం. కానీ జీవితాంతం అందులోనే ఉండిపోయారనుకోండి, మీరు బందీగా అయిపోతారు. ఇంటి బయట కూడా ఓ ప్రపంచం ఉంది, ఇంటి బయట కూడా ఇంకొంచెం అందాలున్నాయి. మన ఇల్లే మనకి ఇది కాదు, కొంచెం బయటికి వెళ్ళి ఏదైనా చేయగలము, ఎక్కడికైనా వెళ్ళగలము. ఏంటి చాలామందికి వెళ్ళిన ఊరే వెళ్ళాలనిపిస్తుంది. చాలామంది మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఏదైనా సాధించాలి అనిపిస్తుంది, కోరిక ఉంటుంది, ఎడ్యుకేషన్ ఉంటుంది, తెలివితేటలు ఉంటాయి, అన్నీ ఉంటాయండి. కానీ ఆ కంఫర్ట్ జోన్లోంచి బయటకు రావాలంటే భయము, గిరి దాటాలి అంటే భయము. భద్రంగా ఉన్నట్లు ఉంటే పర్వాలేదండి, ఏమాత్రం ఇబ్బంది లేదు. కానీ అంతకంటే ఎప్పుడో ఒకసారి సడన్గా మనకంటే తక్కువ తెలివితేటలు ఉన్న వాళ్ళు, మనకంటే తక్కువగా ఎడ్యుకేటెడ్ అయిన వాళ్ళు, లేకపోతే మనకంటే తక్కువ ఫైనాన్షియల్ సిచ్యుయేషన్లో ఉన్నవాళ్ళు మనకంటే చాలా రాయల్గా కనిపించారనుకోండి, ఒక్కసారి మనకి చాలా బాధగా అనిపిస్తుందండి. అలా అనిపించిన రోజే సమస్య స్టార్ట్ అవుద్ది. మన దగ్గర తెలివితేటలు, education, background, family support, comfort zone ఇవన్నీ ఉన్నా కూడాను మనము ఏది సాధించలేకుండా కేవలం ఇంట్లోనే ఉండిపోయామనుకోండి, సంతోషంగా ఉంటే ఓకే, లేదంటే మాత్రం ఖచ్చితంగా దీని గురించి వర్కౌట్ అయితే చేయాల్సిన పని ఉంటుందండి. దానికోసం ముందుగా మారాల్సింది మీ మైండ్ సెట్ అండి. తెలిసిన రంగము, తెలిసిన పని, తెలిసిన ఊరు, తెలిసిన పర్సను, లేకపోతే ఇది అంటే చాలా వరకు కంఫర్టేనండి. కానీ కొత్త ఊరన్నా, కొత్త ప్లేస్ అన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏదైనా కొత్త తినాలన్నా, లేకపోతే ఈ శారీ కాకుండా ఆ కలర్ శారీ వేసుకోవాలన్నా, ఇలాంటి డ్రెస్ కాకుండా కొంచెం ఇప్పుడు పటియాలా ఏవేవో వచ్చాయి కదండి, పలాజో ఏవేవో అవి వేసుకోవాలన్నా కూడా కొంతమంది ఇబ్బంది పడతారు. చాలామంది డ్రెస్ నుంచి చీరకు రావడానికి ఇబ్బంది పడతారు. ఇలా వెళ్తుంది కదా, ఇలాగే వెళ్ళని, ఇలా హాయిగా ఉంది కదా, మళ్ళీ ఏమనుకుంటారో ఇదో బాధ.
అని ఒకే రొటీన్లో మీరు కనుక ఉంటే మీకు కొంత ఒత్తిడి లేనట్లుగా అనిపిస్తుంది, కానీ ఒత్తిడి అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అంతకంటే మీరు ఒక్కసారి ట్రై చేసి మీకు సూట్ అయిందో లేదో, మీరు చేయగలరో లేదో, మీలో శక్తి ఉందో లేదో ఒక్కసారి ధైర్యంగా ఒక్క అడుగు ముందుకేసి, ఏంటి దీనికోసం మీరు ఎవరితో పోరాటం చేయాల్సిన పని లేదండి. మిమ్మల్ని మీరు కొంచెం కొంచెంగా నచ్చ చెప్పుకుంటూ మైండ్ సెట్ మార్చుకుంటూ జస్ట్ ఒక ట్రయల్ వేయటమే. ఇది మీరు ఎంత కంఫర్ట్ జోన్లో కూడా ఉన్నా కూడా మీరు ట్రై చేశారనుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఒక్కసారి ఆ ఆ ప్రెమిసెస్ ఏదైతే ఉందో, మీరు అనుకుంటున్న బ్రెయిన్లో ఏదైతే మీ ఊహా చిత్రం ఉందో, మీ పరిధి ఏదైతే ఉందో దాన్ని మీరు కనుక కొంచెం దాటి బయటకు వస్తే ఇంకొంచెం సంతోషంగా ఉంటారండి. ఫస్ట్ నుంచి ఇలానే వచ్చేసాము, ఇలానే ఉన్నాము, ఇలానే తిన్నాము, ఇలాగే రోజువారీ అంతా కూడా జరిగింది, ఒకటే రొటీన్లో ఉంటాము, మాకు ఇలాగే బాగుంది అని అనుకునే కంటే కూడా కొంచెం ఒక్కసారి బయటికి వచ్చి చూడండి. ఆరోగ్యం బాగున్నంత వరకు ఇదే రొటీన్ ఓకే అండి. ఫిజికల్గా మెంటల్గా బాగాలేదనుకోండి, ఇవన్నీ కూడా మీరు చేంజ్ చేసుకోవాలి. అంత ఎందుకండి, ఇప్పుడు చాలామందికి లైఫ్ స్టైల్ డిసీజెస్ వచ్చేస్తున్నాయి కదండి. అంటే మనము ఉదయం పిల్లలు వెళ్ళే వరకు, పూజ అయ్యే వరకు కూడా ఏమీ తినము, రాత్రి కూడా వాళ్ళు వచ్చే వరకు ఎంత లేట్ అయినా కూడా తినము, అండ్ మధ్యాహ్నం కూడా ఒక టైంకి తింటామో తినమో తెలియదు. మన షెడ్యూల్ అంతా కూడా ఇంట్లో ఉంటామని చెప్పేసి వేరే వేరే వేరేగా అయిపోయి లాస్ట్కి అది మన లైఫ్ మీద ఇంపాక్ట్ పడితే అప్పుడు డాక్టర్ చెప్తారండి, ముందు మీరు ఇవన్నీ మార్చుకోండి అనేసి, మీ లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో అది మార్చుకోండి, కొంచెం మీరు ఎలా చేయండి అలా చేయండి అంటే ఎంతమంది అలా చేయగలుగుతామండి. కానీ ఖచ్చితంగా చేసి తీరాలండి. ఇది వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదు, మీకోసం. మీరు ఇన్ని సంవత్సరాలు ఇంట్లోనే గడిపిన వాళ్ళైతే ఈ వయసులో మేమేం చేయగలము, ఈ ఈ వయసులో మేము కొత్తగా ఏమైనా స్టార్ట్ చేయాలంటే భయం వేస్తుంది, ఏదైనా చదవాలంటే భయం వేస్తుంది, ఏదైనా నేర్చుకోవాలంటే భయం వేస్తుంది. ఇలా మీకు మీరు నెగిటివ్గా సజెషన్స్ ఇచ్చుకునే కంటే కూడా మిమ్మల్ని మీరు ఒక్కసారి పాజిటివ్గా ఆలోచించి పెద్ద పెద్ద పనులు వద్దండి, పెద్ద పెద్ద పనులు వద్దే వద్దు. ప్రతిరోజు జరుగుతున్న రొటీన్లోంచి కొంచెం బయటకు రండి. మీరు చేయని ఒక చిన్న పనితో స్టార్ట్ చేయండి, మీకు ఎంతో ఇష్టమైన పని. మీరు కొన్ని సంవత్సరాలుగా మీ మనసులో చెయ్యాలని ఉన్నా కూడా మాకు అలా అవ్వలేదు, ఇలా అవ్వలేదు, ఎక్కడవుతుందండి పనులతోటి, పిల్లలు చిన్నప్పుడు ఉండేటప్పుడు చిన్నప్పుడు అవ్వలేదు, పెద్ద అయ్యాక పెద్దయ్యాక అవ్వలేదు, మధ్యలో వీళ్ళ కెరియరు, ఆయన ట్రాన్స్ఫరు, మీ ప్రెగ్నెన్సీ, అది ఇది ఇది అది ఏదో ఒక కారణాల వల్ల మీ లైఫ్ ఎక్కడో దగ్గర స్టక్ అయిపోయింది అనుకోండి. మీకు ఇష్టమైనవి నేర్చుకునే విషయంలో ఒక చిన్న ఇష్టంతో మీరు దాన్ని స్టార్ట్ చేయొచ్చండి. కొత్తగా చేసే ఏ పనైనా సరే మనకి ఛాలెంజ్గానే అనిపిస్తుందండి. కానీ ఒక్కసారి చేసి చూడండి, చిన్న చిన్న మార్పులు చేసుకోండి, ఒక వాకింగ్ అలవాటు చేసుకోండి, మీ రొటీన్లో ఒక చిన్న మార్పు చేసుకోండి. అండ్ వాళ్ళకి అది ఇబ్బందిగా ఉండకూడదు, మీకు కష్టంగా ఉండకూడదు. మీకు కష్టం ఉన్నా సరే మీకు అది ఇష్టమైతే మాత్రం ఖచ్చితంగా చేసి తీరాలండి.
ఏంటి జీవితం ఎప్పుడూ ఒకేలాగా సాగదు. ఎప్పుడైనా సరే లైఫ్లో ఒడిదుడుకులు వచ్చిన ఒడిదుడుకులే అక్కర్లేదండి. సపోజ్ మీరు ఒకటే రొటీన్లో ప్రతిరోజు లేవటము, తోమటము, ఉతకడము, వాళ్ళకు వండి పెట్టడము, వాళ్ళు వచ్చేసరికి ఏవో రెడీ చేయడము, మిమ్మల్ని మీరు ఏదో మూడు పూటలు ఏదో కానిచ్చేయడం, ఇలాగే సాగిందనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇంట్లో ఉన్నారన్న విషయాన్ని వాళ్ళు మర్చిపోతారు. వాళ్ళు బయటంతా కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు గడిపిన తర్వాత మీ గురించి ఆలోచించాలన్న ధ్యాస రాదండి, మీరు కనుక సంథింగ్ స్పెషల్గా లేకపోతే. అలా కాకుండా మీ క్యారెక్టర్ని, మీ యొక్క యాటిట్యూడ్ని మీరు మంచిగా డెవలప్ చేసుకున్నారనుకోండి, మీ పర్సనాలిటీని మీరు, అప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది. ఇవాళ మమ్మీ కొత్తగా ఏం చేసింది, ఇవాళ మమ్మీ కొత్తగా ఏం నేర్చుకుంది, ఇవాళ మమ్మీ అంటే ప్రతిరోజు కొత్తది నేర్చుకోలేరండి. ఒక అలవాటుని ఒక థర్టీ డేస్ కనుక చేసుకున్నారనుకోండి, అది మీకు లైఫ్లో ఒక పార్ట్ అవుతుంది. ఆ తర్వాత మీరు రెండో అలవాటుకి ఒక రెండు నెలలు టైం ఇచ్చి ఇంకోటి అలవాటు చేసుకోండి. దానివల్ల మీరు బాగుంటారు, మీ ఫ్యామిలీలో మీ ఇంపార్టెన్స్ కూడా పెరుగుతుంది అండ్ మీరు సరికొత్తగా కనిపిస్తారండి. ఏంటి చాలామందికి ఇలానే వండాలి, ఇలానే చెయ్యాలి, పప్పు తాలింపు పెట్టే విధానంలో కూడా ఇదే ప్రాసెస్ అంటే ఒక సిస్టమేటిక్ రొటీన్లోని అందరూ ఉండిపోతామండి. ఇది బాగుంది కదా, ఇంకెందుకు ఇంకొకటి ఎందుకు ట్రై చేయాలి, ట్రై చేసి తీరాలండి. ఇప్పుడు ఎన్ని టేస్ట్లు ఉన్నాయండి, వంటల్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఎంతమంది అంటే మనకి ఇప్పుడు ఫోన్ వచ్చిన తర్వాత అన్నీ మనకు కనిపిస్తున్నాయి కదా. లేకపోతే మునుపు ఒకటే డ్రెస్సు, చుడిదారో పంజాబీ డ్రెస్సు, కానీ ఇప్పుడు Patiala, palazzo, narrow cut, cigarette pant, ఎన్ని రకాలు ఉన్నాయండి, ట్రాక్స్ అవి ఇవి, నైటీల్లో కూడా అన్ని పీసులు ఇన్ని పీసులు అంటే ట్రెండ్ మారుతుందండి. కొత్తగా కనిపించాలనుకుంటున్నారు. కొత్తదనానికి ఎప్పుడూ కూడా మనం లైఫ్లో ఆహ్వానించాలండి. కొన్ని ఖర్చుతో ఉంటాయి, కొన్ని అయితే ఖర్చు లేకుండానే సింపుల్గా తెచ్చుకోవచ్చు. మనసులో సంతోషం లేకపోతే బయట నుంచి మీరు ఎంత పూత పూసినా, ఎంత ఏమంటారు బంగారంతో నింపినా, ఎంత మంచిదేసినా మీ లోపల నుంచి వచ్చే గ్లో మిమ్మల్ని ఎప్పుడూ కూడా సంతోషం నుంచి ఆపలేదండి. మీరు సంతోషంతో ఉంటే ఆటోమేటిక్గా మీరు మెరిసిపోతారు. అండ్ ఇక్కడైతే ఆర్గానిక్ కంపోస్ట్ ఎలా చేస్తారని అడుగుతున్నారండి. నేను ముందు మడిలో చూపించాను కదా, మా కిచెన్ వేస్ట్ అంతా కూడా తీసుకుని వచ్చి ఆ మడిలో నింపేస్తానండి. ఆ తర్వాత అందులో చూసారా, అక్కడ మొక్క ఉండడం, వాటర్ పోయడం వల్ల కొద్ది లిక్విడ్లా ఫామ్ అయిపోయింది ఆ మడిలో. దాని మీద ఫైనల్గా మట్టి కప్పేస్తానండి, కొంచెం ఇసుక కూడా వేస్తాను. అది కొద్ది రోజులకి నీళ్ళేయడం ఆపేస్తే ఇలా పొడి పొడిగా డ్రైగా అయిపోతుందండి. దీన్ని తీసుకుని వెళ్ళి మనం మొక్కలకి పోసేస్తాము. ఇది ముందు అలా చేసిందేనండి. అలా వెజిటేబుల్స్ అవన్నీ వేసి దాని మీద మట్టి కప్పిస్తే ఎండిపోయి ఇలా అయ్యింది. దీన్ని ఇప్పుడు మొక్కలకు సర్దుతున్నాను. ఇది అయ్యేలోపు దాని మీద అంతా కూడా ఫిల్ చేసేసి మళ్ళీ మట్టి కప్పేస్తానండి. అది కుళ్ళేలోపు ఇది రెడీ అవుతుంది. మళ్ళీ మీకు అర్థమవుతుందంటే అంటే రెండు మడులు ఉంచుకున్నానండి నాకు ప్లేస్ ఉండబట్టి. అదే మీరు కనుక టిన్స్లో తయారు చేయాలంటే అడుగును ఒక కన్నం పెట్టి మట్టి కొంచెం వేసి ఒక పావంతు, అప్పుడు మీరు కిచెన్ వేస్ట్ డ్రైది మాత్రమే, అంటే ఉల్లి తొక్కలు, గుడ్లు తొక్కలు, టీ పౌడరు, ఇలా వెజిటబుల్ వేస్ట్ ఏదైనా డ్రైవి మాత్రమే, ఫ్రూట్ పీల్స్ ఇలాంటివన్నీ వేసి పైన మట్టి కప్పేసి అది అస్సలు తడవకూడదండి. నేను ఇది ఇంతకుముందు వీడియోస్లో చూపించానండి, నాకు కూడా ఐడియా లేదు, కాకపోతే అది ప్లేలిస్ట్ అది నాకు తెలియట్లేదు. బట్ ఏదైనా సరే తడవకుండా మీరు ఒక వన్ మంత్ ఉంచేసారనుకోండి, అది కూడా డ్రైగా అయిపోతుంది. అప్పుడు దాన్ని మనం మొక్కలకి యూస్ చేసుకోవచ్చండి. ఇదే ప్రాసెస్ అండి. సో ఎండ వచ్చేదాన్ని బట్టి మీ ఇంట్లో కానీ మీ అద్దెళ్ళల్లో ఉన్నా కూడా చిన్న చిన్న డబ్బాల్లో మీరు కింద ప్లేట్స్ పెట్టేసుకొని కొద్దిగా మీరు పెంచుకోవచ్చు. లేదనుకోండి ఇప్పుడు బ్యాగ్స్ కూడా దొరుకుతున్నాయండి. ఏంటది ఈ మొక్కలు వేసుకోవడానికి బ్యాగ్స్, బ్లాక్ బ్యాగ్స్, వాటిల్లో కూడా మీరు మొక్కలు వేసుకోవచ్చు. ఏంటి ఈ పళ్ళ మొక్కలన్నింటినీ కూడా నేను స్టార్టింగ్ వేసినప్పుడు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, అంటే మాకు ఎండ చాలా తక్కువ అవడం ఎంత కష్టపడ్డానండి. అప్పుడు కానీ వీడియో తీస్తే పిచ్చెక్కిపోతుంది అనమాట. అంతలాగా చూసిన వాళ్ళందరూ ఈవిడ ఇంటి దగ్గర ఖాళీగా ఉంటుంది కాబట్టి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మొక్కలు మారుస్తుంది, ఈవిడ ఏమీ పెద్దగా వేసేయలేదు అది ఇది అన్నారండి. కానీ ఇప్పుడు మా గార్డెన్లోకి ఎవరైనా వచ్చి చూస్తే మా కాయలు కానీ జామ చెట్టుని కానీ మొన్న సపోటాలు అయితే ఈ మధ్యన ఎన్ని తీసామనండి. అండ్ తక్కువ ప్లేస్లో చాలా ఎక్కువ మొక్కల్నే నేను నాకు నచ్చినట్లుగా పెట్టుకున్నానండి. గేటు బయట కూడా కొన్ని మొక్కలు పెట్టుకున్నాను. ఈవెన్ ముళ్ళ మొక్కలను కూడా నేను వదలలేదండి. ఇప్పుడైతే అందరూ శైలు సూపర్ లాగా గార్డెన్ పెంచిందని చాలామంది వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో కొంచెం ప్లేస్ ఉన్నా కూడా నా ఫ్రెండ్స్లో అయితే స్టార్ట్ చేశారండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి ఆ విషయంలో. కానీ తెలుసా అండి, నేను ఈ మొక్కలు వేసేటప్పుడు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు కొన్ని పెరిగినవే తీసేయాల్సి వచ్చేది. ఎందుకంటే నాకు అక్కడ ఎండ అలా ఉండేదండి, అది సెట్ అయ్యేది కాదు. అదే ఉంచేసాను అనుకోండి, ఇక్కడ నాలుగు మొక్కలు తప్పించి ఎక్కువైతే పడవండి మా ఇంటి వాతావరణాన్ని బట్టి. కానీ నేను ఇవన్నీ మార్చేసి ఇవాళ ఇవంతా కూడా ఇలా ఉంటే ఎంత బాగా అనిపిస్తుందో, ఆ సంతోషం నాకు మాత్రమే తెలుసు. అండ్ నన్ను చూసి చాలామంది అయితే గార్డెన్ స్టార్ట్ చేశారండి. సో ప్రాసెస్ అయితే ఇదేనండి. అండ్ ఇవాళకైతే ఇదే నా వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి బాబు.